ఈ వీడియోలో మనం అగర్వుడ్ చెట్ల నిజమైన వాల్యూ గురించి తెలుసుకుందాం. అగర్వుడ్ చెట్ల నిజమైన వాల్యూ తెలియాలంటే అగర్వుడ్లో జరిగే మోసాల గురించి తెలుసుకోవాలి. మొదటగా మొక్కలు అమ్ముకునే వాళ్ళ గురించి చెప్పాలి. వాళ్ళు మొక్కలు అమ్ముకోవాలని కేవలం 5 నుండి 6 సంవత్సరాలకే చెట్టుకు 1 లక్ష నుంచి 5 లక్షల రూపాయలు వస్తుందని చెప్పి వాళ్ళు మొక్కలు అమ్ముకుంటున్నారు. ఇది అబద్ధం. చెట్టు కటింగ్కు రావాలంటే 10 సంవత్సరాలు పక్కాగా పడుతుంది. ఎప్పుడైతే చెట్టు చుట్టుకొలత 24 ఇంచులతో 6 అడుగులు వస్తుందో అప్పుడే మనం ఇనాక్యులేషన్ చేయాలి. తర్వాత 2 ఇయర్స్కు కటింగ్ చేసుకోవాలి. అంతకన్నా తక్కువ సైజు ఉంటే మనం అనుకునే క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ రాదు. ఇక రెండవ మోసం ఇనాక్యులేషన్. ఇనాక్యులేషన్ చేసేవాళ్ళు వేరే ఉంటారు. వాళ్ళు వాళ్ళ ఇనాక్యులేషన్ మనం చేయించుకోవాలని చెప్పి ఒక చెట్టుకు కేజీ 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల రూపాయలు అమ్ముడుపోయే వుడ్డు 5 కేజీలు వస్తుందని చెప్పి మనకు చెప్తూ ఉంటారు. ఇలా చెప్పి చెట్టుకు 5,000 రూపాయలు డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారు. ప్రపంచంలో ఎక్కడైనా అగర్వుడ్ వ్యాపారస్తులు ఎవరైతే ఇనాక్యులేషన్ చేస్తారో వారే చెట్టు కొనాలి. మన సౌత్ ఇండియాలో అలా జరగడం లేదు. ఇనాక్యులేషన్ చేసి వెళ్ళిపోతున్నారు, కానీ వాళ్ళు మళ్ళీ తిరిగి చెట్టు కొనడం లేదు. మన తెలుగు రాష్ట్రాల రైతులు కొంచెం జాగ్రత్త వహించండి. ఇనాక్యులేషన్ చేస్తామని వస్తే వితౌట్ ఇనాక్యులేషన్ చెట్టుకు వాల్యూ కట్టి మీకు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత అతన్నే మెడిసిన్ ఎక్కించుకొని చెట్టు కట్ చేసుకోమని చెప్పండి. ఇంకా అగర్వుడ్ వాల్యూకు వస్తే బంగారాన్ని చూపించి రాగికి ధర చెప్పినట్లుగా అవుతోంది మన ప్రస్తుతం మార్కెట్లో. గల్ఫ్ మరియు అస్సాంలలో కేజీ 5 లక్షల నుంచి 10 లక్షలు ఉందని చెప్పి మొక్కలు అమ్ముతున్నారు. అస్సాంలో న్యాచురల్ వుడ్ ఉంటుందండి. అందులో కూడా ఒక చెట్టు నుండి కేవలం 10 నుంచి 10 గ్రాములు లేదా 20 గ్రాములు మాత్రమే అంతటి వాల్యుబుల్ వస్తువు వస్తుంది. మిగతా వచ్చే వుడ్ మొత్తం 40,000 నుంచి 50,000 మాత్రమే అస్సాంలో కూడా అమ్ముడుపోతుంది. అది న్యాచురల్ వుడ్ కూడా 40,000 ఉంది. కానీ మన సౌత్ ఇండియాలో మనం ఇనాక్యులేషన్ చేస్తున్నాం కాబట్టి చెట్టు మొత్తం ఒకటే వాల్యూ వుడ్ వస్తుంది. అది కూడా ఒక చెట్టు నుండి 2 కేజీలు వుడ్ వస్తుంది. ఇక దాని ధరకు వస్తే 20,000 నుంచి 30,000 ఉంది. అయినా కూడా ఒక చెట్టుకు 50,000 వస్తుందని కాదు. వర్క్ చేసే వర్కర్సు వాళ్ళు ఒక కిలోకి 10,000 రూపాయలు తీసుకుంటారు. మిగతాది ఇండియా నుంచి గల్ఫ్కు ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు ఉంటాయి. అక్కడ ఒక హోల్సేలర్ కొంచెం మనకు మార్జిన్ పెట్టుకొని అది తీసుకుంటాడు. ఈ ఖర్చులన్నీ పోను చాలా తక్కువ వస్తుంది. సో మనం రైతు వారీగా ఒక చెట్టుకు 10 ఇయర్స్లో ఒక 10,000 మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంతేగాని ఒక చెట్టు నుంచి లక్షలు రావండి. ఇది ఖచ్చితంగా మోసం. కొంచెం జాగ్రత్త వహించండి. ఇలా చెట్టుకు లక్షలు వస్తాయి అనుకొని కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల రైతులు చెట్లను 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి అలాగే పెంచుతూనే ఉన్నారు. ఎవరు వచ్చి కొనడం లేదు. మనం కూడా అలా కాకుండా జాగ్రత్త వహించండి.
ఇతర ఏ వుడ్ బేస్డ్ ట్రీస్లతో పోల్చుకున్న అగర్వుడ్ తక్కువ టైంలో వస్తుంది. కేవలం 10 సంవత్సరాలలో ఏ ఒక్క వుడ్ బేస్డ్ చెట్టు కూడా మనకు కటింగ్కు రాదు. మరియు ఒక ఎకరాకు ఎక్కువ మొక్కలు వేసుకోవచ్చు. మనము ఎకరాకు 700 మొక్కలు వేసుకోవచ్చు. ఈ విధంగా చూస్తే ఒక 10 ఇయర్స్లో ఒక ఎకరాకు 70 లక్షల రూపాయలు వస్తుంది. కనుక రైతుకు ఇది చాలా లాభదాయకమైన పంట అని చెప్పవచ్చు. అంతేగాని చెట్టుకు లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు రావండి. చాలా జాగ్రత్త వహించండి. తొందరగా మీకు అగర్వుడ్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు మా కంపెనీకి విజిట్ చేసి మీకున్న డౌట్స్ అన్నింటినీ క్లారిఫై చేసుకోగలరని ఆశిస్తున్నాం.